ఈరోజు వచ్చేసి Day 9, మా బొమ్మ నిమజ్జనం రోజు. సమయం వచ్చేసి మధ్యాహ్నం 12:30. ఇప్పుడు ఎందుకు మొదలెట్టారంటారు? నేనైతే ఇప్పుడే లేచాను. లేచి మా ఊర్లో కార్యక్రమాలు రెడీ చేస్తుంటే అక్కడికి వెళ్ళాను. మా ఊళ్ళో అప్పుడు ఊపు మీద ఉన్నారు. ఇంకా లడ్డు అవి సెట్ చేయడం, లడ్డు వేలంపాటికి రెడీ చేస్తున్నాం. చేసిన తర్వాత మా టీమ్మేట్లు అందరూ స్నానం చేసి వచ్చి బొమ్మను కదపడం జరిగింది. అందరూ కలిపి బొమ్మను కొంచెం ముందుకి వెనక్కి కదపడం జరిగింది. కదిపిన తర్వాత మా ఆర్గనైజర్ అయితే మైక్లో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మా కుర్రాళ్ళు జవలేయడం మొదలుపెట్టారు అప్పుడే, ఇంకా స్టార్ట్ అవ్వకముందే. సిద్ధి బుద్ధి విగ్రహాలను కూడా వ్యాన్ పైకి ఎక్కించడం జరిగింది. నేను మా టీం సభ్యులతో పాటు ఆ చిన్న వినాయకుని విగ్రహాలను వ్యాన్లోకి ఎక్కించడం జరిగింది.
విమలవలస శ్రీ మామిడి నారాయణరావు గారు, విమలవలస శ్రీ గుండా నరసింహరావు.
మా కుర్రాళ్ళు రెస్ట్ తీసుకోకుండా నాన్ స్టాప్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఒక పక్క ఫోటోషూట్లు కూడా చేస్తుంటారు మా వాళ్ళు. తీన్మార్ కాళికామాత డీజే వేషములు మా పందిరి దగ్గరికి చేరుకున్నారు. మరి కొద్దిసేపట్లో బొమ్మను ఎక్కించి లడ్డు వేలం పడేస్తాం. ఈలోపు మా ఊరి ఆడవాళ్ళందరూ ఆ చిన్న బొమ్మల్ని ట్రాక్టర్లోకి ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. బొమ్మని ట్రాక్టర్ మీద తీసుకెళ్ళడానికి చాలా కష్టపడ్డాం. నేనైతే ఇంటికి వెళ్ళి బయలుదేరి లడ్డు వేలం పాటకు రావడం జరిగింది. ఈ లోపు లడ్డు వేలం పాట మొదలుపెట్టారు. లడ్డు ఒక ధర వచ్చేసి 22,500కు పలికింది. మా టీమ్మేట్లు అందరూ ఆనందంతో చిందులేశారు. ఆ లడ్డూని మేము మా టీం హెడ్ ఒక్కొక్కరు తల మీద పెట్టడం జరిగింది. ఈలో బాణసంచి కార్యక్రమం మొదలైంది. దీని యొక్క ఐడియా వచ్చేసి మా కమిటీ కుర్రాడు ప్రేమ్ ఐడియా ఇది. కార్యక్రమాలన్నీ అయితే మొదలవడం జరిగింది.
మా కమిటీ కుర్రాళ్ళు డ్యాన్సులు అయితే ఇరగ్గొట్టేశారు.